Hi six members, please like చేయండి. స్క్రీన్ని డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. వావ్, ట్వంటీ సెవెన్ మెంబర్సా? వామ్మో, ట్వంటీ సెవెన్ మెంబర్స్ వచ్చారు కదా. ప్లీజ్ లైక్ చేయండి, హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, హాయ్ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది.
ఈరోజు ఒక ట్వంటీ లైక్స్ కావాలి ఫ్రెండ్స్ నాకు. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ చేతులు ఏమన్నా అరిగిపోతాయా ఫ్రెండ్స్ ఒక లైక్ ఇస్తే?
అరిగిపోతాయి కరిగిపోతాయి అని అడుగు.
కరిగిపోతాయా ఏమన్నా? అరిగిపోతాయా? ఐస్ క్రీమ్ లాగా అరిగిపోతాయి కరిగిపోతాయా?
ఈ తిప్పలు మాత్రం అరిగిపోతుందా?
ఇటుక పిల్ల మాదిరి అరిగిపోతాయా? ఏం ఫ్రెండ్స్ మీరు ఇంత అన్యాయము ఒక లైక్ ఇవ్వడానికి?
లేక లేక కొడుతుంది సొమ్ము పోతుంది ఏంది
చూడండి, మీ సొమ్ము ఏమన్నా పోతుందా చెప్పండి.
చెప్పండి. పాపం
పాపం
చిన్న బిడ్డలని ములాజిస్తాను
చిన్న బిడ్డలని ములాజిస్తాండ
అని మా పిన్ని చెప్పింది.
అని మా కీర్తి చెప్పింది. పంచికే పంచ పంచ పలక్నామాకే పంచ.
పంచ పలక్నామాకే పంచ.
ఒక లైక్ ఇస్తే మీ సొమ్ము ఏం పోతుంది చెప్పండి ఫ్రెండ్స్.
నీ సొమ్మేం పోతుంది?
ఓ ఫ్రెండ్స్, లైక్ ఫ్రెండ్స్,
పిన్ని పాట పాడుతుంది, నీ సొమ్మేం పోతుందని.
మీ సొమ్ము ఏం పోతుంది? మీ చేతులు ఏమవుతాయి?
నీ సొమ్మేం పోతుంది?
మీ సొమ్ము ఏం పోతుంది లైక్ చేస్తే? నీ సో మీ చేతులు ఏమన్నా అరిగిపోతాయా?
అరిగిపోతారా లేదా కరి అరిగిపోతారా కరిగిపోతారా అడుగు.
అరిగిపోతారా కరిగిపోతారా? చూసి చూసి పరిగెత్తి వెళ్ళిపోతున్నారు.
పరుగు పరుగు అంటారే అన్ని యుద్ధాలు జరుగుతుంది.
ఒక లైక్ ఇవ్వండి.
లైక్ ఇవ్వండి, subscribe సబ్బు సబ్బు రగ్గు మా మొగుడు ఇది వేస్తా.
Like like friends, like like. అయ్యో బాగా ఉందా?
దీంట్లో ఇది కప్పుకుంటే ఇంకా చల్లగా ఉంటుంది ఈజీగా.
కాలు కదులుతుంది, ఏం నస్తా ఉండదు.
హలో హలో మైక్ టెస్టింగ్, సభకు నమస్కారం.
నాకు ఇది కదిలిద్ది సన్నా.
ఇరవై ఏడు ఒక ఎనిమిది ఆరు మూడు అని వెళ్ళిపోయారు మే, అందరూ వెళ్ళిపోయారు మే. ఒకరు మిగిలినారు. ఆ ఒకరన్నా మీ చేతులు కగ్గి తగల.
లైక్ ఏంట్రా
లైక్ ఏంట్రా? ఏమి మీరు రగ్గు మార్చినారు?
ఆయన తలకాయ పెట్టుకోండి.
చలి అవుతుందని ఇది
ఇంకేం చేసేది ఫ్రెండ్స్, మీరు ఒక లైక్ ఇవ్వలేదు నాకు. హలో ఫ్రెండ్స్, లైక్ చేయండి, స్క్రీన్ని డబుల్ ట్యాప్ చేయండి. మీకు ఇటు ముప్పై ఐదు మంది చూడ.
మీ సమయం పోతుంది.
మీ సొమ్మేం పోతుంది, మీ సోకేం పోతుంది? ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అమ్మ వచ్చినారమ్మ ఒకరు స్వామి. లైక్ చేయండి సంతోష్ గారు, లైక్ చేయండి. ఎక్కడండి చూస్తున్నారు లైవ్ సంతోష్ గారు? కామెంట్ అయితే చేసేయండి.
ఒక లైక్ అన్న వచ్చిందా నీకు?
రాలేదు సంతోష్ గారు, లైక్ చేయండి ప్లీజ్.
స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, అయితే మర్చిపోవద్దు. థర్టీ సెవెంటీన్ మెంబర్స్కి పడిపోయారు అప్పుడే, అయినా కానీ పర్లేదు లైక్ చేయండి. వినోద్, హాయ్ వినోద్ గారు, గుడ్ ఈవినింగ్. లైక్ ఇచ్చారబ్బా, చాలా చాలా thanks మీకు లైక్ ఇచ్చినందుకు. వినోద్ గారా లేకపోతే సంతోష్ గారా? ఫోన్ వినోద్ గారు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు? Ten members. Savitri గారు బాయా, హాయ్ హాయ్ చెప్తున్నారు వినోద్ గారు. హాయ్ హాయ్ వినోద్ గారు. వాళ్ళిద్దరు కాదా, సావిత్రి గారా లైక్ ఇచ్చింది?
Hi hi.
Second like, thank you. Ten members ఉన్నారు. స్క్రీన్ని డబుల్ ట్యాప్ చేసేయండి, టకా టకా లైక్లు. మీ ఫేస్ కనిపించడం లేదండి. అవునండి, మరి మీరెవరు లైక్ ఇవ్వలేదు కదా, అందుకే నేను ఫేస్ కనబడలేదండి. సంతోష్ గారు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు చెప్పచ్చుగా? Hundred, two hundred. Hi Santosh. Santosh అంటల్లా ఆ సినిమాలో.
సినిమాలు కదా, వీడియోలు.
ఏ కాదు, నువ్వు వస్తానంటే నేను వద్దంటానా సినిమాలో. మెదక్ డిస్టిక్, ఓ తెలంగాణ. మాది ఆంధ్ర. సంతోష్ గారు తిన్నారా? సంతోష్ గారు ఏం తిన్నారు?
ఏ కాళ్ళు నా కాళ్ళ మీద ఏ తేలి మీద అని చెప్తాను.
What are you doing Santosh? Santosh like చేయండి సంతోష్. స్ట్రాబెర్రీ వినోద్ గారు మీరు ఎక్కడి నుండి చెప్పలేదు, లైక్ కూడా చేయలేదు.
ఎంతో
వినోద్ గారు ప్లీజ్ లైక్ చేయండి. స్క్రీన్ డబుల్ ట్యాప్ చేసేయండి, లైక్ వచ్చేస్తుంది. మీరు ఇచ్చే చిన్న లైక్ మా లైవ్కి చాలా యూజ్ అవుతుంది.
ఒక లైక్ అని ఇంకా
<laughs> చాలా యూజ్ అంటే ఎలా అంటే ఇంకొకరికి షేర్ అవుతుంది కదా మీ వల్ల, అందుకోసం. నైన్ మెంబర్స్ ఉన్నారు. Please watch Manju tailoring vlog ఛానల్ని అండ్ లాంగ్ వీడియోస్ మరియు షార్ట్ వీడియోస్. సంతోష్ ఉన్నావా? Vinod,
Santosh అనేది.
what are you doing Vinod? బా అందరు పారిపోయారు. సంతోష్, వినోద్, సావిత్రి ఇద్దరే ఉన్నారు. అవమ్మా సావిత్రి, మీ సీఎం ఎక్కడ పోయాడు? అట్లా పిలుచు.
అమ్మ సావిత్రి.
అమ్మా సావిత్రి, సీఎంను ఒకసారి పిలవమ్మా. అమ్మా సావిత్రి,
ఏ నీ కాళ్ళు మాట కాళ్ళ మీద వేస్తా నేనా?
I'm గిత్తాను అనుకున్నాను.
C M please come in.
C M
కోసం పట్టుకునేది మళ్ళా
where are you C M? C M గురక ఫుల్గా తాగేసి గురక పెట్టేసింటాడు.
ఆ?
అట్లేనా గురక కీరా కీరాలు కీరాలు
అట్లా
త్రీ మెంబర్స్ ఖచ్చితంగా ఈ సీఎం నిద్రపోయింటాడు అనుకుంటా.
అట్లా.
బాలు లైవ్లో ఉన్నాడా ఏమన్నా సీఎం? లైక్ వచ్చిందా? లైక్ ఇవ్వలేదు. వినోద్ ఉన్నారు కదా, వినోద్ ఉన్నా సీఎం సీఎం వద్దా సావిత్రి? వినోద్ గారు తిన్నారా చెప్పండి పోని. వినోద్ దువ్వాక దువ్వండి, మీ దేవురండి. సంతోష్ కూడా ఉన్నారు కదా, మీ దేవురండి అంటే దువ్వండి. ఎత్తు మీ దేవురు మే, మీ దేవురు మే దువ్వండి. సీఎం ఎక్కడా? సీఎం అక్కడే, ఎక్కడుంటే అక్కడ కదా సీఎం. వినోద్ గారు మీరు ఏంది మాట్లాడాలా, ఏందో బొమ్మలక్కలు పెడతా అన్నారు. ఏమి సంతోష్ నన్ను మాట్లాడరా? వినోద్ కూడా మాట్లాడాల సావిత్రిని. అదే సీఎం ఏంటేనా, హాయ్ సావిత్రి నాకు మీ అక్కేమో అని డౌట్, అడగల మనసులో పెట్టుకున్నాడంట అంటాడు. హలో అమ్మయ్య ఇప్పటికి హలో అన్నాడు, హాయ్ అన్నాడు వినోద్. ఏమైంది వినోద్? మెదక్ డిస్టికా మీదేనా? మీరేనా చెప్పింది సంతోష్ గారా?
ఏందో లైవ్ టకా టక్క కామెంట్లు వస్తే చదివే అర్హత హక్కు లేదా నాకు? ఒక లైక్ లేదు, ఒక పాడు లేదు. నవ్వుతున్నారు వినోద్ గారు. I want C M. ఎక్కడున్నా? కమింగ్ సూన్, ఫాస్ట్గా రా.
ఇది ఏంది ఇదే?
సరే చెప్పుకోండి, మీకు ఏం రామాన్యాలు ఉండకుండా.
కొంచెం
ఏ నేనేంటి గదిలిస్తాను, పో అక్కడ నువ్వు.
సార్ అట్లే.
ఏ నీకేమకుండా చూసుకో, అసలు ఏడ నువ్వు పనుకుంటాను ఆ పక్క గోడ పో.
నాలుగు నాలుగు నాలుగు.
వినోద్ దువ్వాక దువ్వండి. ఎవరు రాలేదులే. ఏంటన్నా చేసి యూట్యూబ్ పెట్టుకొని చూసుకుంటా. నువ్వు లేకపోతే నేను కూడా ఉండను. ఉండదులే పోమ్మ, నిన్ను ఎవరు ఉండమన్నారు ఇప్పుడు?
అన్నం కాలేమా? అడుగు. అన్నం కాలేమా? ఫస్ట్ పెట్టేసి.
అడుగు.
అన్నం కాలేమ్మా? ఇంకేం కావాలా?
ఏంది వద్దంట? ఏంది వద్దా, ఏంది వద్దా? వినోద్ సపోర్ట్ చేస్తాను లైవ్. మా గోపి అన్న రాలా ఇంకా. గోపి అన్న కమ్. ఓ ఏమో ఫార్టీ త్రీ మెంబర్సా? లైక్ చేయండి ఫ్రెండ్స్, ఫార్టీ త్రీ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ లైక్ చేయండి.
వీలైతే సూపర్ చాట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సూపర్ చాట్ చేయండి. ఒక ఫార్టీ త్రీ మెంబర్స్లో ఒక టూ మెంబర్స్ అయినా సూపర్ చాట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ ఇచ్చినారు ఎవరో పుణ్యాత్ములు, మహానుభావులు. సెవెంటీన్ మెంబర్స్ ఉన్నారు, టెన్ మెంబర్స్ ఉన్నారు. ఎందుకు అట్లా పడిపోతున్నారు? ఇప్పుడు ఎవరో హార్ట్ సింబల్ ఇస్తా అన్నారు, క్లిక్ చేస్తున్నారు. టెన్ మెంబర్స్ ఉన్నారు. ఒక super chat Vinod phone meaning సావిత్రిని ఫోన్ చేయమని మీనింగ్ అంట. Show me your face. No like చేయండి, ఇంకా సూపర్ చాట్ చేయండి, మెంబర్షిప్ తీసుకోండి. టెన్ మెంబర్స్ ఉన్నారు హైడ్లో. హాయ్ మణికంఠ గారు, ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయండి. తిన్నారా? రామచిలక రాగాలు తీసే అని వినోద్ గారు రామచిలకను పెట్టినారు. రామచిలకమ్మ ఆదిలాబాద్. ఓ తిన్నారా మణికంఠ గారు? తిన్నారా? ఏమంటారా? లైక్ ఇచ్చి తీసుకున్నారు మణికంఠ గారు, ప్లీజ్ లైక్ చేయండి. ఫార్టీ మెంబర్స్ వచ్చి వెళ్ళిపోతారా? ఇది చాలా అన్యాయం అబ్బా friends. Where are you from? Chittoor అండి మణికంఠ గారు. ఒక టెన్ లైక్స్ అన్న రానివ్వండి ఫ్రెండ్స్ లైవ్ పెట్టినందుకు. Please support my live. Welcome to welcome back our channel Manju tailoring vlogs. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
వినోద్ సూపర్ చాట్ తీసుకోండి. వచ్చిన వాళ్ళు సూపర్ చాట్లు మెంబర్షిప్లు తీసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. ఓకే అక్క, thank you, bye. ఉండొచ్చు కదా మణికంఠ తమ్ముడు, ఎందుకు వెళ్ళిపోతున్నావు అప్పుడే? బా వినోద్ గారు సూపర్ సపోర్ట్. మణికంఠ గారు సూపర్ చాట్ తీసుకోండి అంటుంది సావిత్రి. తీసుకోండి వినోద్ గారు, మణికంఠ గారు, ఇంకా అందరూ వచ్చిన వాళ్ళందరూ తీసుకోండి ఫ్రెండ్స్. హార్ట్ సింబల్ ఎవరో క్లిక్ చేస్తున్నారు, వాళ్ళకి చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం మా Manju tailoring vlogs channel తరపున. శ్రీకాంత్ గారు హాయ్. బబ్లు శ్రీకాంత్, సారీ సారీ సంకీర్త్, శ్రీకాంత్ అనుకున్నా. సంకీర్త్ గారు హాయ్ అండి, ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు? స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. వినోద్ గారు సూపర్ సపోర్ట్ చేస్తున్నారబ్బా, thank you Vinod గారు. హాయ్ సంకీర్త్. సంకీ సంకీర్త్ గారు మీ పేరు చాలా బాగుందండి. ఎక్కడి నుండి అండి లైవ్ చూస్తున్నారు? ఇదేమండి మీరు లైవ్ ఆటలు ఆడుతున్నారా ఏమన్నా లైక్ తీసేసుకుంటున్నారు మీరు? సూపర్ నేమ్ అంట సంకీర్త్. సంకీర్త్ హలో హలో అండి, ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయొచ్చు కదా సంకీర్త్ గారు. సంకీర్త్ సూపర్. ఈరోజు నేను మొదటిసారి వింటాను సంకీర్త్ అనే నేమ్. నిజం సంకీర్త్ గారు, నేనైతే ఇంతవరకు తెలియదు నాకు అలా ఒక పేరు ఉందని. కానీ నైస్ నేమ్, హైదరాబాద్. ఓ సూపర్. తిన్నారా సంకీర్త్ గారు? ప్లీజ్ లైక్ కొట్టండి. ఇంకా ఫ్యామిలీ అంతా బాగున్నారా సంకీర్త్ గారు? ఎస్ అండి, మీరు? తిన్నానండి. ఫ్యామిలీ అంతా బాగున్నారా సంకీర్త్ గారు అండ్ వినోద్ గారు అండ్ సావిత్రి గారు? అందరూ వెళ్ళిపోయారా?
సంకేత్ గారు ఉన్నారా? తిన్నారా అందరూ అంటుంది సావిత్రి. జీరోలో జీరోలో ఉందండి ఉందండి. అందరూ వెళ్ళిపోయారా? ఎక్కడండి ఇది లైవ్? చిత్తూరు నుండి అండి. చిత్తూరు నుండి, చిత్తూరు దగ్గర మదనపల్లి అండి. తెలుసా సంకేత్ గారు? చిత్తూరు దగ్గర మదనపల్లి. మదనపల్లి మా ఊరునేమో. కృపా కనికరదేవ కష్ట
ఛార్జింగ్ వైర్ ఆడుంది. నా సెల్ ఛార్జింగ్ పెట్టాలా? నా ఛార్జింగ్ వైర్ మర్చిపోయినాడు ఆఫీస్లో, పొద్దున ఎత్తుకోపోయినా.
నా బ్యాగ్లో విన్నాను సాంగ్లో. సాంగ్లో విన్నారా? సూపర్ అయితే.
ఆ ఊరే అండి మాది, మదనపల్లి. మదనపల్లి సంతాలోన అనే పాట కూడా ఉండే మా ఊర్లో జానపదాలు. లైకులు రాలే, ఏమీ రాలేదు శ్రీకాంత్ గారు. ఎందుకు ఇంకా ఎండ్ చేసేస్తే పోలా. ఆహా వస్తానర్లే, థర్టీ వన్ మెంబర్స్ ఉన్నారు కానీ ఏం ఉపయోగం లేదండి. లైక్ లేదు, మెంబర్షిప్ కూడా లేదు. ఒక మెంబర్షిప్ తీసుకోవాలా, ఒక లైక్ చేయాలా, కనీసం సూపర్ చాట్ కూడా లేదు. ఇంకెందుకు నేను లైవ్ పెట్టడం. ఒకటే లైక్ ఉంది. పుణ్యాత్ములు ఒక్కరు కానీ లైవ్ పెట్టలే. తిరుపతి దగ్గరే కదండి. కరెక్ట్, తిరుపతి దగ్గరే అండి. రైట్ ఆన్సర్, కరెక్ట్గా చెప్పినారు, తిరుపతి దగ్గరే అండి. అంటే కొంచెం తిరుపతి మదనపల్లికి దూరమే ఉంటుందండి. కాకపోతే ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ అట్లా అంతే. లెవెన్ మెంబర్స్ ఉన్నారు, ఉపయోగం లేదు. ఒక లైక్ అన్నా ఇస్తే అయ్యో ఇంతమంది వచ్చినారు నా లైవ్కు, లైక్ ఇచ్చారు అని హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. ఆ హ్యాపీనెస్ నాకు ఉంచరా అండి. ఏందబ్బా live video, show live video అనేది నేను ఆఫ్ చేసిన ఆన్ కాలేదు. ఏమి కథ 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 కథ. ఓకే బాయ్ సంతోష్ గారు అండ్ సంకేత్ గారు బాయ్ అండి. ఇంకా లైవ్ ఎండ్ చేసేస్తాను, ఎవరు రాలేదు కదా, కనీసం లైక్ రాలేదండి. చూడండి ఎంత అధ్వానమో. ఒక లైక్ ఉంది, చెప్పుకోవాలంటే భవిష్యనం అవుతుంది నాకు.
గురకెట్టి పడుకోరే గురకల్లాగా. మా మా ఇంట్లో అందరు నిద్రపోతున్నారు.
అట్లా కనపడట్లే మరి అది ఎందుకు?
ఏ నిన్నేమంటే
కళ్ళు కట్ట కదులుస్తుంది.
ఇట్లా కూడా కదలకూడదు, నేను కూడా కదలకూడదు. అయితే మంచిదానిగా అంటావే. ఇంకొక నిమిషం ఉంటుంది అంతే. లైవ్ థర్టీ మినిట్స్ లైవ్ ఇది. Thirty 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 minutes live. ఓ మరి థర్టీ మినిట్స్ ఎండ్ చేసేస్తా. ఒక్కరు కూడా రాలేదండి, ఒక్కరు కూడా రాలేదండి నా లైవ్లోకి. పోనీలే అండి, నేను ఎండ్ చేసేస్తా. Bye bye, see you, tata, take care, good night all members.